andhra pradesh లో అధికారం మారింది, కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చింది. దాదాపుగా ఇప్పుడు 11 నెలల సమయం గడుస్తుంది. మరొక్క నెల అటు ఇటు అవుతే కనుక సంవత్సర కాలం అంటే ఏడాది అయినట్టే కూటమి అధికారంలోకి వచ్చి. కానీ ఇప్పటికీ చాలామందిలో ఒక ప్రశ్న మాత్రం ప్రశ్నగానే మిగిలిపోయింది. అసలు కూటమి ఎలా గెలిచింది? andhra pradesh లో ysrcpparty Jaganmohan Reddy గారికి 11 సీట్లకే పరిమితం అయ్యేంత దారుణంగా అతని పరిపాలన కానీ అతని విధి విధానాలు లేవు కదా, మరి ఎందుకు అంత దారుణంగా వాళ్ళు ఓడిపోయారు? ఇంత భయంకరంగా వీళ్ళు గెలవడానికి గల కారణం ఏంటి? ఇలా అనేక రకాలుగా మనం మొదటి నుంచి కూడా ఆలోచిస్తున్నాం. మధ్యలో ఈవీఎంలు హ్యాక్ చేశారు, ఈవీఎంలతో గెలిచారు అనేది చాలా గట్టిగా వినబడ్డది. ఆ తర్వాత ఎన్నికల కమిషన్, కేంద్రంలో ఉన్న ఎన్నికల కమిషన్కి నోటీసులు ఇచ్చారు, వాళ్ళు వివరణ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇదంతా కూడా పక్కా ప్లాన్తోనే జరిగినట్టుగా కాస్తో కూస్తో అర్థమయ్యే సమాచారం అప్పట్లో మనం విన్నాం. కట్ చేస్తే ఇప్పుడు మరోసారి ఈవీఎంలపై ఒక పెద్ద ఎత్తున టాపిక్ నడుస్తుంది. ఈ టాపిక్ మొదలుపెట్టింది కూడా చిన్నవాళ్ళు కాదు, వాళ్ళు వీళ్ళు కాదు, ఏకంగా America national intelligence director Tulsi గారే ఈ వార్తను బయటపెట్టారు. ఈవీఎం భద్రతా లోపాలకు సంబంధించిన ఆధారాలు మా దగ్గర లభించాయి. భారతదేశంలో భారీగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తూ ఎన్నికల్లో ఓటింగ్ మార్చేస్తున్నారు అంటూ సంచలన బాంబు పేలవడం జరిగింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ వ్యవస్థను సులువుగా హ్యాక్ చేయొచ్చునని తాజాగా America national intelligence director Tulsi Gabbard పేర్కొన్నారు. దేశీయ అమెరికా వ్యాప్తంగా అన్ని ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్లకు మారాలని పిలుపునిచ్చారు ఆమె. దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరైన కేబినెట్ సమావేశంలో ఇదిగో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆమె ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల భద్రత లోపాలకు సంబంధించిన పలు కీలక ఆధారాలను సమావేశంలో ముందుంచారు. 2020 ఎన్నికల సమయంలో మాజీ cyber security chief Chris Krebs చర్యలపై దర్యాప్తు చేయాలని జస్టిస్ డిపార్ట్మెంట్ DOJ ఆదేశిస్తే ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసిన మరుసటి రోజే ఈ పరిణామం చోటు చేసుకుంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ వ్యవస్థ చాలా కాలంగా హ్యాకర్లకు అందుబాటులో ఉందని, తద్వారా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఎన్నో ఉదాహరణలు మన ముందున్నాయని ఆమె చెప్పుకొచ్చారు. ఈ విధానంలో ఫలితాలను తారుమారు చేయడానికి, దుర్వినియోగం చేసేందుకు అవకాశం 100కు 100% ఉందని, మా వద్ద కీలక ఆధారాలు కూడా ఉన్నాయని ఏకంగా ఆమె చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పండిరా బాబులారా, ఏం చేద్దాం? ఏదైతే andhra pradesh లో జరగరాంది జరిగిందని అనుకున్నామో అది 100కు 1000% జరిగింది అనే దానికి బలం చేకూరుతుంది. వాస్తవానికి భారతదేశం వ్యాప్తంగా దేశ ప్రధాని నరేంద్ర Modi గెలుపు పైన చాలామందికి చాలా అనుమానాలు వచ్చాయి. పలు రాష్ట్రాల్లో ఓటింగ్లు చాలా వరకు తారుమారయ్యాయని, సైబర్ సెక్యూరిటీ లోపించిందని, ఓటింగ్ మెషిన్ వీవీప్యాట్లకు స్లిప్లకు చాలా తేడా ఉందని, స్లిప్పులు కాలిపోయాయని, 45 రోజులు నిలువ ఉంచాల్సిన స్లిప్పులు కేవలం 10 రోజుల్లో కాల్చేయండి అని పైనుంచి కేంద్రం నుంచి ఆదేశాలు ఇవ్వడం వెనుక ఉద్దేశం ఏంటని ఇలా అనేక అనుమానాలున్న తరుణంలో ఎన్నికల్లో కేంద్రం చేతిలో ఉంటుంది. అల్టిమేట్గా అధికారంలో ఉన్నది కేంద్రం. వాళ్ళని టచ్ చేసే పరిస్థితి సామాన్యులకు ఉండదు, పెద్దలకు కూడా ఉండదు. కాబట్టి ఇంకా అది ఎవడు కూడా టచ్ చేసే పరిస్థితి లేదు. తాజాగా అమెరికాకు సంబంధించిన ఒక అతిపెద్ద సంస్థ అయిన, దేశం కాదు ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థలు ఇవన్నీ కూడా, అలాంటి వ్యక్తులే చెప్తున్నారు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్, ఈ ఈవీఎంల జోలికి పోకండి, ఈ ఈవీఎంలు చాలా దారుణంగా హ్యాకర్లకు అందుబాటులో ఉన్నాయి, మేము ఊరికే మాట్లాడడం లేదు, చాలా ఆధారాలు మా దగ్గర లభించాక విత్ ప్రూఫ్స్ మేము ఇదంతా మాట్లాడుతున్నామని ఏకంగా intelligence director, America intelligence director చెప్తున్నమాట. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా పేపర్ బ్యాలెట్లకు తీసుకురావాలని, ట్రంప్ ఆదేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని, అప్పుడే ఓటర్ల ఎన్నికల సమగ్రతపై నమ్మకం కలిగి ఉంటారని గబార్డ్ స్పష్టం చేశారు. ప్రముఖ జర్నలిస్ట్ స్మితా ప్రకాష్ ఈ విధంగా తెలిపారు. గబార్డ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. యునైటెడ్ స్టేట్స్లో ఎన్నికల భద్రతపై ఈ వ్యాఖ్యలు భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. ఈవీఎంల జోలికి పోకండి, దేశంలో ఏ ఇతర రాష్ట్రంలోనైనా ఎన్నికలంటేనే బ్యాలెట్ పేపర్ విధానంతోనే ముందుకెళ్ళాలి, ఈవీఎంలకు పులిస్టాప్ పెట్టాలి అనేది అమెరికా కూడా చెబుతున్న మాట. మరి గొప్ప గొప్ప దేశాల, సంపన్న దేశాల్లోనే ఈ మాదిరి వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు మరి వెరాజ్ ఇండియా ఎందుకు ఇంకా ఈవీఎంల జోలికే పోయి ఈవీఎంలను నమ్మాల్సి? ఈవీఎంలను నమ్మితే 2024లో కూడా ఫలితం మళ్ళీ అధికారంలో తెలుగుదేశం పార్టీ కూటమియే వస్తుంది, దాంట్లో ఎలాంటి డౌటే లేదు అంటూ చాలామంది ఇప్పుడు బల్ల గుద్దుతున్నారు. ఎందుకు ఈ మాట అనాల్సిన పరిస్థితి గట్టిగా వస్తుందంటే, ముక్కు ముఖం తెలియని వాడికేమో లక్షల సంఖ్యలో మెజార్టీతో గెలిచారు, భారీగా గెలుస్తాడనుకున్న నాయకుడు కనీసం దారుణమైన పతనం ఇక్కడ andhra pradesh లో. 40 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చాయి, ఎందుకు వచ్చాయో తెలియదు, దేని మీద ఆధారాలు లేవు, ఏ ఇన్ఫర్మేషన్ ఎన్నికల కమిషన్ ఇచ్చే పరిస్థితుల్లో లేదు రాష్ట్రం మొత్తం. ఇంతటి భయంకరమైన పరిస్థితుల్లో, దారుణమైన పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి పెద్ద ఎత్తున andhra pradesh లో పాగా వేయాలని డిసైడ్ అయ్యి ఈ మాదిరిగా ఈవీఎంలను ట్యాంపర్ చేసి ఉంటారు అన్న అనుమానాలు ఎంతో ఉన్నాయి, కేసులు కూడా ఉన్నాయి కోర్టుల్లో. ఇప్పటికీ ఆ కోర్టుల్లో నుంచి సమాధానాలు రావడం లేదు. ఎలాగో వేస్ట్ ఆఫ్ టైం చేస్తూ 5 ఏళ్ళు గడిపించేస్తారు. ఆ 5 ఏళ్ల తర్వాత మరో ఎన్నిక రావనే వస్తుంది. ఇలా కరెక్ట్ కాదు. ప్రజలు ఇచ్చే ఒక ఓటు అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. 5 ఏళ్ళకు ఒక్క పొద్దు వచ్చి ఓటేస్తుంటారు. ఆ ఒక్క ఓటు 5 ఏళ్ళు ఆ నాయకుడిని ఆ కుర్చీలో కూర్చోబెట్టేందుకు ఉపయోగపడుతుంది. అలాంటిది ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉంటే బాగుంటుంది. అలాంటి దానికే ట్రాన్స్పరెన్సీ లేకపోతే ఇక దేనికి ఉన్నట్టు, ఎందుకు ఓట్లు వేయాలన్నట్టు. ఇక ఇది ఇలా ఉండగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల గురించి ఇటీవల Tesla, SpaceX CEO Elon Musk కూడా ఇదే మాదిరిగా హెచ్చరించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై ఆధారపడటం సరికాదన్నారు ఆయన. అవి హ్యాకింగ్కు గురయ్యే అవకాశం, ప్రమాదం ఉందన్నారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను తొలగించాలి. సాంకేతికత ఏఐ ద్వారా హ్యాక్ అవ్వడానికి ఉన్న అవకాశం చిన్నదైనా అది ఎంతో పెద్ద సమస్యకు దారితీస్తుంది అని ఎలన్ మస్క్ లాంటి సోషల్ మీడియా దిగ్గజం పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్తున్నమాట. ఇక తాజాగా అమెరికాకు సంబంధించిన పెద్దలు ఇంటెలిజెన్స్ టీంలో డైరెక్టర్గా ఉన్న గబార్డ్ వ్యాఖ్యలపై కూడా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. గత ఏడాది andhra pradesh సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఈవీఎంలపై అనేక అనుమానాలు వచ్చినా ఒక్కటి కూడా నివృత్తం చేసేందుకు ముందుకు రాకపోవడం నిజంగా బాధాకరం. ఏదేమైనప్పటికీ కూడా గెలుపు ఓటములు మార్చొచ్చేమో, చివరికి గెలిచిన వ్యక్తి ఓడొచ్చు, ఓడే పరిస్థితి ఉన్న వ్యక్తి గెలవచ్చేమో, కానీ దేవుడి దగ్గర మాత్రం వీళ్ళెవ్వరూ కూడా తప్పించుకునే పరిస్థితి లేదు. ఈరోజు andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిందని సంతోషపడేందుకు ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా వాళ్ళు నిజంగా సంతోషపడ్డ దాఖలాలు లేవు. అధికారంలోకి వచ్చిన మరుసటి కొద్ది రోజుల్లోనే దాదాపుగా దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో వచ్చిన వ్యతిరేకత andhra pradesh రాష్ట్రంలోనే ఉంది. కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సాధారణంగా 2-3 సంవత్సరాలు అంత పెద్దగా వ్యతిరేకత అనేది కనిపించకుండా ఉంటుంది. కానీ అధికారంలోకి వచ్చిన కేవలం 10 నెలల్లోనే మీరు వద్దురా బాబు మీకు దండం అనే పరిస్థితి andhra pradesh ప్రజానికం ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇది రాబోయే మరికొద్ది నెలల్లో బలపడుతుంది. ఎక్కడికక్కడ ఎమ్మెల్యేల చొక్కాలు పట్టుకొని నిలదీసే పరిస్థితి వస్తుంది. చెప్పిన హామీ లేదు, ఎక్కడివి పోయాయి? సూపర్ 6 లేవి, 7 లేవి, మా ఇంటికి పథకాలు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, రైతు భరోసా అన్నారు, ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి 15,000 అన్నారు, ఒక్కటైనా వస్తుందా? మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నారు. ఇవేవి రాకపోగా పైకి మాత్రం మా మీద అడ్డంగా ఛార్జీలు మోపుతున్నారు, కరెంటులో బిల్స్ పెంచేస్తున్నారు, విచ్చలవిడిగా తాగుడును ప్రోత్సహిస్తున్నారు. అల్టిమేట్గా మా ఇంటికి నష్టమే వస్తుంది కదా అని ప్రజానీకం బయటకు వచ్చి గట్టిగా గొంతెత్తే పరిస్థితి వస్తుంది. ఇదంతా కూడా వాళ్ళకి ఎంత మైనస్ అవుతుందంటే జీవితంలో మరో 20-30 సంవత్సరాలు ఆయా పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితి లేకుండా టైఅప్ చేసేందుకు మాత్రం ఖచ్చితంగా ఇలాంటి అనుమానాలు బలపడుతూ పోతున్నాయి, నిజమవుతూ పోతున్నాయి. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కూడా షేర్ చేయండి.